Hi viewers, welcome to my channel. శ్రీరామనవమికి కళ్యాణానికి రెడీ అయ్యానండి. తలంబ్రాలన్నీ రెడీ చేసుకొని జీలకర్ర బెల్లం కూడా స్వామివారికి ప్రతి సంవత్సరం తీసుకెళ్తాను నేను. అలాగే తలంబ్రాలు, జీలకర్ర బెల్లం అన్నీ రెడీ పెట్టేసుకొని ఇంకా గుడికి బయలుదేరుతున్నామండి కళ్యాణానికి. ఇంకా కళ్యాణం దగ్గరికి వెళ్ళిపోయామండి గుడి దగ్గర. ఇంకా ఫస్ట్ విశ్వక్సేన ఆరాధన జరుపుతారు, అది జరుగుతూ ఉందండి. వినాయకుడి పూజ ఎలా చేస్తామో అలా విశ్వక్సేనునికి చేస్తారు, పూజ జరుగుతుందండి. కళ్యాణం మంచి ఎండ ఉంది, అయినా కానీ రాముల వారి కళ్యాణం అంటే ఎంతమంది అయినా అంత వేడి, ఏప్రిల్ నెల కదా అంత అయినా కానీ భక్తులందరూ బాగా వచ్చారండి. ప్రతి సంవత్సరం ఈ కళ్యాణం చేస్తూ ఉన్నా కానీ మనకు ఇంకా ప్రతి సంవత్సరం కొత్త కొత్తగానే అనిపిస్తుంది అనమాట. చూసిందే కదా అన్న అంత ఫీల్ రాదు మనకు. ప్రతి సంవత్సరం చూస్తూ ఉండాలన్న ఆనందమే ఉంటుంది మనకి. కళ్యాణం మాత్రం బాగా జరిగిందండి. ప్రతి సంవత్సరము మా ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఎవ్రీ ఇయర్ అక్కడ కళ్యాణం బాగా ఘనంగా జరుపుతామండి మా కాలనీలో. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అందరికీ కంకణాలు కడతారు కదండి, కంకణాలు పూజ చేస్తున్నారు. కళ్యాణానికి ముందు అందరికీ కంకణాలు కడతారు కదా, కంకణాలు పూజ చేస్తున్నారు. నేను ఈ కళ్యాణం లైవ్ కూడా పెట్టానండి, నా ఛానల్లో లైవ్ కూడా ఉంది, చూడొచ్చు. అక్కడ కూడా మీరు కళ్యాణం ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే చూడండి. ఇది చూసినా సరిపోద్దండి, ఆల్మోస్ట్ చాలా అంతా నేను తీసాను వీడియో. స్కిప్ చేయకుండా చూడండి వీడియో. చూస్తే మొత్తం మీకు కళ్యాణం దగ్గరుండి చూసినంత ఫీల్ వస్తుంది అనమాట. ఈ కంకణాలు కూడా పూజ అయిన తర్వాత మంగళహారతి, నైవేద్యం అన్నీ పెట్టి మనకు అందరికీ ఫస్ట్ స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కంకణాలు కట్టి తర్వాత ఎవరైతే కళ్యాణానికి కూర్చుంటారో ఆ దంపతులకు కూడా ఇస్తారన్నమాట కంకణాలు, ఒకరికొకరు కట్టుకునేటట్టు. ఇంత వేడిగా ఉందో కానీ భక్తులు మాత్రం బాగానే వచ్చారండి, వెయిట్ చేశారు స్వామి కళ్యాణానికి. నిజంగా ఈ స్వామి కళ్యాణం ఎప్పుడు చూసినా మనకి ఇంకా చూడాలని తనివి తీరినట్టే ఉంటుందండి. ప్రతి ఇయరు ఇలా ఒకరికొకరు భార్యాభర్తలు కంకణాలు కట్టుకోవాలి. ఫస్ట్ స్వామివారు అమ్మవారు కట్టుకున్నాక మాకందరికి కూడా ఇచ్చారనమాట కట్టుకోవడానికి.
ఎడం చేతి, ఎడం చేతి.
రాములవారి కళ్యాణం ఈసారి మరీ కొత్త ఉత్సాహం అనిపించిందండి. అయోధ్య రామ మందిరం కూడా నిర్మాణం జరిగింది కదా, ఆ రోజు కూడా చాలా బాగా చేసామండి మా గుళ్ళో. హోమము అది చేసి బాగా ఊరేగింపు అది చేశారు చాలా ఆ రోజు కూడా. ఇక్కడ ఇంకా ఫస్ట్ పెళ్లి కొడుకు పందిట్లోకి రాగానే కన్యా కాళ్ళు కడుగుతారు కదండి, స్వామివారి కాళ్ళు కడుగుతున్నారు, పాదాలు, స్వామివారి పాదాలు కడిగి ఆ పాదాలు కడిగిన నీళ్ళన్నీ కూడా మా అందరి భక్తులందరికీ జల్లారండి. కళ్యాణానికి వచ్చిన వాళ్ళకి, వచ్చిన భక్తులందరికీ కూడా చల్లారు. చాలా టైం పట్టింది కళ్యాణానికి. నేను అంత మెయిన్ మెయిన్ పాయింట్సే తీసుకొని ఎడిటింగ్ చేసి పెట్టాను వీడియో. కొన్ని చోట్ల నేను ఓన్లీ మంగళవాద్యం మంత్రాలు అవే ఉండేటట్టు చూస్తున్నానండి. కళ్యాణం అంతా చూడాలనే ఉద్దేశంతో మొత్తం పెట్టాను. లేకపోతే కట్ చేసి షార్ట్ షార్ట్ చూపించచ్చు, కానీ ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నా చూడండి. ఎన్నిసార్లు చూసినా తనివి తీరదండి. మంచి క్లోజప్లో తీశాను నేను వీడియో. మనం దూరం నుంచి చూసినట్టు కాకుండా మంచి దగ్గర క్లోజప్ నుంచి తీశాను. ఇంకా స్వామివారికి యజ్ఞోపవీతం అండి. యజ్ఞోపవీత ధారణ చేస్తున్నారు. ఫస్ట్ యజ్ఞోపవీతానికి పూజ చేశారు. ఇంతసేపు చేసి యజ్ఞోపవీతం వేస్తున్నారు. ఇవంతా మన పెళ్ళి మన సాంప్రదాయంలో అన్ని ఘట్టాలు కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక తర్వాత ఒకటి. ఫస్ట్ వెండిది వేశారండి యజ్ఞోపవీతము. ఇప్పుడు నూలుది వేస్తున్నారు. నూలుది కూడా మనకు కంపల్సరీ నూలుది వేసుకుంటాం కదా, వెండిది కళ్యాణంలో వేస్తారు. మామూలుగా మనం మనుషులకు పెళ్ళిళ్ళకైనా కానీ ఆనవాయితీ ఉన్న వాళ్ళకి ఫస్ట్ వెండి వేసి తర్వాత వేస్తారు పెళ్ళిళ్ళు. యజ్ఞోపవీతం అయిపోయింది. తర్వాత మధుపర్కం జరుగుతుందండి స్వామివారికి, అమ్మవారికి. ప్రతి సంవత్సరము ఈ కళ్యాణంలో కూర్చునే సౌభాగ్యం మాకు కలిగించినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఆ స్వామి మమ్మల్ని కరుణించి ప్రతిసారి మాకు అవకాశం ఇస్తున్నారు. ఇక జీలకర్ర బెల్లం ముహూర్తమైంది. జీలకర్ర బెల్లం ఘట్టం అండి. స్వామివారికి అమ్మవారికి జీలకర్ర బెల్లం పెట్టి ముహూర్తానికి పెడతాం కదండి, అది జరుగుతుందండి. దాని గురించి మంత్రాలు చదువుతూ ఉన్నారు. ఇదంతా కూడా మనము సగం చూస్తూ ఉంటే మనం మామూలుగా మనుషుల పెళ్ళిళ్ళకి వెళ్తే మనం అంత పర్టిక్యులర్గా అన్నీ చూడండి.
శ్రీరామనవమికి శ్రీరాముల వారి కళ్యాణం అనమాట. అన్నీ పర్ఫెక్ట్గా అన్నీ చూస్తాం, అసలు ఎటో దిక్కులు చూడకుండా. జీలకర్ర బెల్లం పెట్టే సమయం ఆ సమయం అయింది. అందరికీ భక్తులకు కూడా దూరం నుంచే మనం నమస్కారం పెట్టుకోవడానికి చూపిస్తారు. ఇంకా అందరి దగ్గరికి వెళ్ళి చేయలేరు కదండి, అందుకే దూరం నుంచి చూపించేస్తారు. మంగళహారతి కానీ జీలకర్ర బెల్లం కానీ స్వామివారికి ఇద్దరు పురోహితులు ఇద్దరు కలిసి జీలకర్ర బెల్లం అమ్మవారికి స్వామివారికి సమర్పిస్తున్నారు. ఇదంతా చూస్తుంటే కూడా అసలు ఎంత చూడముచ్చటగా అనిపిస్తుందో నిజంగా. పెళ్లి కొడుకు అమ్మవారు శ్రీరామచంద్రుడు సీతమ్మ వారు మా కాలనీకి వచ్చినంత ఆనందం కలిగిందండి. అంత బాగా జరిగింది కళ్యాణము. ఎన్ని చోట్ల జరిగినా అన్ని చోట్ల రాముల వారు దర్శనం వచ్చే ఉంటారండి. అన్ని చోట్ల మనం అన్ని రాష్ట్రాలలో కూడా కళ్యాణం జరుగుతుంది కదండి. అంటే ఒక్క ఏరియాలోనే ఒక్కొక్క ఏరియాలో ఎన్నో చోట్ల గుళ్ళల్లో జరుగుతూ ఉంటుంది కదా, అన్ని చోట్ల స్వామివారు తప్పకుండా ఉంటారండి. ఇంకా మంగళసూత్ర ధారణ కోసం మంగళసూత్రానికి పూజ చేస్తున్నారండి. ఇంకా మంగళసూత్రానికి కూడా మా పూజ చేసి అష్టోత్తరాలు ఇవన్నీ చదివి అప్పుడు మంగళసూత్ర ధారణ జరుగుతుందండి. పూలతోని అర్చించి ధూపము అన్నీ చూపించి ఇంకా మంగళసూత్ర ధారణ కూడా జరుగుతుందండి. అసలు ఈ కళ్యాణం చూస్తుంటే ఎంత కన్నుల పండుగగా ఉందండి. ఇంకా మేమందరం కూడా మంగళహారతులు అవన్నీ తీసుకొని వెళ్ళాము. కళ్యాణం దగ్గర కూర్చున్న వాళ్ళందరం తెచ్చుకున్నాం అన్నమాట. ఇంకా మంగళసూత్రానికి హారతి, ధూపము, హారతి అన్నీ ఇచ్చేసి మంగళసూత్ర ధారణ జరుగుతుందండి. ఇంకా
గోవిందా
ఇంకా అందరము అమ్మవారి మంగళసూత్రానికి నమస్కారం చేసుకున్నామండి. మీరందరూ కూడా నమస్కారం చేసుకోండి.
గోవిందా.
बोलो राजा रामचंद्र भगवान की।
ఇంకా చివరి ఘట్టం తలంబ్రాలండి. తలంబ్రాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఇంకా నేను మొత్తం మంగళ వాయిద్యం సౌండ్ ఉంటుందండి. నేను ఇంకా ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వను. ఇదంతా వినండి, చాలా బాగుంటుంది. అసలు మన కళ్ళ ముందు అప్పుడే జరుగుతున్నట్టు అనిపిస్తుంది. నేను ఎడిటింగ్ చేస్తుంటే కూడా మళ్ళీ కళ్యాణం చూస్తున్నంత ఫీలింగ్ వచ్చిందండి నాకు.
గోవిందా గోవిందా.
అందరూ తలంబ్రాలు తీసుకొస్తారండి. అన్నీ పోస్తారు అమ్మవారికి, అయ్యవారికి, అందరు తీసుకొస్తారు. వచ్చిన వాళ్ళు చాలామంది తలంబ్రాలు. నేను కూడా ప్రతి సంవత్సరం తీసుకెళ్తాను. ఇంకా మాల మార్పిడి జరుపుతారండి ఈ వైష్ణవ సాంప్రదాయంలో. చాలా బాగుంటుందండి, అసలు ఎంత బాగుంటుందో. పంతులు ఇద్దరు అయ్యవార్లు అక్కడ ఆడుతున్నారండి. ఇలా మాల మార్పిడి చేస్తారు. ఇది నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను, చూడండి. నేను ఇందులో కొంచెమే చూపిస్తున్నాను, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇంకా మాల మార్పిడి జరిగాక అప్పుడు తీసుకొచ్చి స్వామివార్లకు సమర్పిస్తారు. ఇంకా కళ్యాణం జరిగినాక ఇలా బంతి ఆట కూడా ఆడతారండి. అందరు మా భక్తులందరి చేత కూడా ఆడిస్తారు, వేస్తారనమాట. అందరికి అవకాశం ఇస్తారు ఇది కూడా. ఇంకా మొత్తం భక్తులందరూ అక్కడ ఉన్నారండి చాలామంది. అందరికీ అవకాశం ఇస్తారు. ఇంకా ఎవరికి దొరికితే వాళ్ళ అదృష్టం అనుకోవాలి అన్నట్టు. ఇంకా మంగళహారతి అయిపోతుందండి. ఇంకా అయిపోతుంది.
ఇంకా నేను సాయంత్రం కూడా మళ్ళీ ఊరేగింపు చేసామండి మా కాలనీలో మొత్తము. అందరూ లేడీస్ మంగళహారతులు చేస్తారు. చాలా బాగా జరిగిందండి. అది కూడా కొంచెం క్లిప్పింగ్ లాస్ట్లో పెట్టాను. ఇంకా కళ్యాణం సమాప్తం అండి. అందరికీ శుభమస్తు, శ్రీరస్తు, శుభం అండి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. మా గుడిలో ఆంజనేయ స్వామి టెంపుల్లో ఇలా అందరం సాయంత్రం ఎల్లో శారీస్ కట్టుకొని లేడీస్ అందరము, అంటే కొంతమంది తెలియని వాళ్ళు వేరే శారీస్ కూడా కట్టుకొచ్చేసారు. ఎల్లో శారీస్ కట్టుకొని అందరూ దీపాలు మంగళహారతులు వెలిగించుకొని ఇలా అంతా రెడీ చేసుకున్నాము ఊరేగింపు కోసం అనమాట. ఇంకా స్వామివారిని, అమ్మవారిని, సీతమ్మవారిని, శ్రీరామచంద్రుని పల్లకిలో కూర్చోబెట్టారండి. పల్లకి అంతా మంచి డెకరేట్ చేసాము. మా కాలనీలో మొత్తం తిప్పామన్నమాట అండి. అసలు ఎంత బాగా అనిపించిందో మంగళహారతి అందరు లేడీస్ పట్టుకొని వెళ్తుంటే చాలా కనుల పండగ అనిపించిందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరం ఇలా రెడీగా ఉన్నాం అనమాట. ఇంకా అక్కడ టైం ఉంది కాసేపు, ఇంకా లోపు వీడియోలు ఫోటోలు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. నేను కూడా ఆటో వీడియో తీశాను. ఇంకా ఇలా కాలనీలో ఇలా మంగళహారతి పట్టుకొని వెళ్ళామండి. ఎంత బాగుందో అసలు, ఎంత కనుల పండగ అనిపించింది శ్రీరామచంద్రుడి కళ్యాణము. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరందరూ కూడా ఎంతో సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు అనుకుంటున్నాను ఇదంతా చూసి కూడా. కళ్యాణం మాత్రం చాలా కనుల ముచ్చటగా జరిగిందండి, కనుల పండుగ.